అంకితం చేశారు. ఒక అన్నమాచార్యనే కాదు, అనేక చారిత్రక విశేషాలను వారు సేకరించిన ఘనత. ఆ దాంట్లో ఆయన ఎక్కడో శాసనం ఉందని చెప్పి తెనాలి దగ్గరికి ఆయన మండు టెండలో వెళ్ళి ఆ వడదెబ్బ తగిలి చనిపోవడం జరిగింది. అలాంటి మహనీయుడు, వారి వంశంలో జన్మించిన వేటూరి సుందరరామమూర్తి గారు తెలుగు సినీ సాహిత్యానికి మలుపు తిప్పిన మహనీయుడు. తెలుగు సినీ సాహిత్యానికి జాతీయ పురస్కారం సాధించిన గొప్ప వ్యక్తి. రేపు 29వ తారీఖున వారి 90వ జయంతి ఈ గ్రామంలో మనం పెద్ద ఎత్తున చేసుకోబోతున్నాం. వారికి అలాగే ఇంకా ప్రభాకర శాస్త్రి గారి అబ్బాయి వేటూరి రామమూర్తి గారు బెంగళూరులో ఉన్నారు. ఆయన కూడా 90 ఏళ్ళ పైబడిన వ్యక్తి. వీళ్ళంతా కూడా గొప్ప వ్యక్తులు, గొప్ప సాహితీవేత్తలు. అంతేకాకుండా భావ కవితని వర్ధలు చేసిన మహనీయుడు సుబ్బారావు గారు, కొడాలి వెంకట సుబ్బారావు గారు, హంపి క్షేత్రం తెలుగు సాహిత్యంలో మహనీయుడైన కావ్యం అది. దాన్ని రచించిన కొడాలి వెంకట సుబ్బారావు గారు కూడా ఈ గ్రామస్తులు. ఇంకా ఈ రకంగా చెప్పుకుంటే ఉంటే చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అన్నిటికంటే విశేషం ఏంటంటే జాతీయ పతాకాన్ని నిర్మించిన పింగళి వెంకయ్య గారు, వారు భట్ల పెనుమర్రులో జన్మించారనేది అందరూ చెప్తూ ఉంటారు. కానీ వారి అమ్మాయి ఇటీవలే స్వర్గస్థులయ్యారు. ఆమె కూడా 100 సంవత్సరాల వయసులో. ఆమె చెప్పింది ఏంటంటే, లేదు పింగళి వెంకయ్య గారు పెదకల్లేపల్లిలోనే పుట్టాడని చెప్పి చెప్పింది. అది ఎలా ఉన్నప్పుడు కూడా ఈ పెదకల్లేపల్లిలో ఇదే పాఠశాలలో చదువుకున్న వ్యక్తి పింగళి వెంకయ్య గారు. ఇక్కడ మీ రికార్డ్స్లో పింగళి వెంకయ్య గారిని పాఠశాలలో చేర్చిన రికార్డు ఉంది. వారి తండ్రి గారు అక్కడ వారిని చేర్పించినట్లుగా రాయబడి ఉంది. అంచేత ఇదే పాఠశాలలో ఆయన చదువుకున్నారు. అలాంటి ఒక మహనీయుడైన వ్యక్తి చదువుకున్న ఈ పాఠశాలలో ఈ వార్షికోత్సవం పాల్గొనడం నాకెంతో గర్వదాయకంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. పింగళి వెంకయ్య గారిని కేవలం ఆయన జాతీయ పతాక నిర్మాతగా అందరూ గుర్తిస్తారు కానివ్వండి, ఆయన బహుముఖ ప్రజ్ఞావంతుడు. ఆ రోజుల్లో జపాన్ భాష నేర్చుకుని జపాన్ వెంకయ్య అని చెప్పి పేరు పొందిన వ్యక్తి, బహుభాషా పండితుడు ఆయన.
దానికి అంకురార్పణ ఎక్కడ జరిగిందంటే ఈ పెదకళ్ళేపల్లి ఇదే పాఠశాలలో జరిగింది. అప్పటికే జాతీయ కాంగ్రెస్ దేశ స్వాతంత్రం కోసం పోరాడుతుంది. కాంగ్రెస్ మహాసభలు జరుగుతున్నాయి. అయితే కాంగ్రెస్ మహాసభల్లో బ్రిటిష్ పతాకానికే వందనం చేస్తున్నారు. అది చూసి సహించలేకపోయాడు పింగళి వెంకయ్య గారు. అప్పుడు ఆయన ఒక పుస్తకం రాశాడు, భారతదేశానికి ఒక జాతీయ పతాకం కావాలని. ఒక పుస్తకం రాసి మొత్తం ఆనాటున్న జాతీయ నాయకులందరినీ కూడా కలిశాడు. కలిసి మనం ఒక పక్కన స్వాతంత్రం కోసం పోరాడుతున్నాం, మరో పక్కన బ్రిటిష్ పతాకానికి మనం వందనం చేస్తున్నాం, ఇది సమంజసం కాదని చెప్పి అంటాం. చివరికి వారి వాదనతో మహాత్మా గాంధీ గారు ఏకీభవించి 1921లో మార్చి 31, ఏప్రిల్ 1 తేదీల్లో విజయవాడలో జరిగిన ఏఐసి సమావేశాన్ని ఆయన పిలిపించి కేవలం 3 గంటలు వ్యవధించి ఈ త్రివర్ణ పతాకాన్ని రూపొందించమంటాం. ఆ రకంగా త్రివర్ణ పతాకాన్ని రూపొందించి జాతికి అందించిన మహనీయుడు పింగళి వెంకయ్య గారు. ఆయన నడయాడిన పుణ్యభూమి పెదకళ్ళేపల్లి, అది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ విషయాలంటే ప్రత్యేకించి ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులు వీరి నుంచి స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. ప్రతి పిల్లవాడు కూడా చదువుకుని ఉన్నత స్థితికి ఎదగాలని చెప్పి ఈ ప్రభుత్వ లక్ష్యం. ప్రత్యేకించి ఇవాళ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఆయన ప్రత్యేకమైన దృష్టి పాఠశాల మీద పెడతాం. ప్రత్యేకించి తల్లిదండ్రుల సమావేశాలు కూడా ఈ రోజున ప్రభుత్వం రెండు పర్యాయాలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే పిల్లల్ని పాఠశాలకు పంపిస్తున్నారు, కానీ పాఠశాల చదువుతున్నారు, వారి నడవడిక ఏ విధంగా ఉంది, వారి స్నేహితులు ఎలాంటి వారు, లేదా వాళ్ళు ఏదైనా పాఠశాలకు ఎగ్గొట్టి తిరుగుతున్నారా, ఇవన్నీ తెలుసుకునే పరిస్థితి తల్లిదండ్రులు లేవు. అందుకని వాళ్ళ తల్లిదండ్రుల సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకు సంబంధించిన ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇచ్చి వారికి తెలియజెప్పే కార్యక్రమం ప్రభుత్వం చేసిందన్న విషయం కూడా తెలుసు మీరు. అలాగే ఈ పాఠశాల వార్షికోత్సవం దాదాపు మర్చిపోయారు. మళ్ళా తిరిగి పాఠశాలలో వార్షికోత్సవం జరిపి పిల్లల్లో ఉన్న ప్రతిభని వెలికి తీయాలి. కేవలం చదువే కాదు, ఇవాళ ఎంత చక్కటి నృత్య ప్రదర్శన పిల్లలు చేశారు, చాలా అద్భుతంగా చేశారు. పిల్లల్లో రకరకాల కళలు దాగి ఉంటాయి. ఆ కళను మనం వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఆ రంగంలో మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది అన్న ఆలోచన కూడా చేయటం, ఆ దానికి ఎక్కడ ఒక వేదిక కావాలి, ఆ వేదిక అన్నది వార్షికోత్సవం. ఇవాళ అక్కడ మీ హెడ్ మాస్టర్ గారు, మీ పాఠశాల విద్యా కమిటీ వారు ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయటం, దీనికి పెద్దలందరూ కూడా సహకరించి వారందరూ కూడా మీకు అన్ని విధాలా కూడా తోడ్పడటం ఇది చాలా గొప్ప విషయం. అందుకని ఊళ్ళో ఎవరైతే దాతలుగా ఈ కార్యక్రమం నిర్వహణకి సహకరించారో వారందరికీ నేను పేరు పేరున కూడా ఈ సందర్భంలో హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను చదువుకున్న రోజుల్లో ఇలా పాఠశాల వార్షికోత్సవాలు జరిగేవి. ఆ రోజుల్లో ఎంఈఓని గెజిటెడ్ ఇన్స్పెక్టర్ అన్నాడు. ఆయన వస్తే పాఠశాల టీచర్లు కూడా వణికిపోతూ ఉండేవాళ్ళు, పిల్లల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉండేవాళ్ళు, ఏదైనా తప్పు చెప్తే మాకు ముప్పు వస్తుంది. ఆ తర్వాత ఏదో ఒకటో రెండో పాఠశాలలో వార్షికోత్సవాలు జరుగుతూ ఉంటే కనీసం ఎంఈఓ కూడా వచ్చే పరిస్థితి ఉండదు, ఎండిఓ రాడు, ఎవరు రారు. ఆ రకమైన పరిస్థితి మనం చూసాం. ఇక్కడ నేను కళ్ళారా చూశాను. గ్రామంలో కొన్ని గ్రామాల్లో అక్కడ టీచర్లు వాళ్ళు వార్షికోత్సవాలు నిర్వహించే గ్రామాలు 3-4 ఉన్నాయి అక్కడక్కడ. ఆ 3-4 నేను వెళ్తూ ఉండేవాడిని, కానీ వాళ్ళు ఎవరో వస్తూ ఉండేవారు కాదు. కానీ ఇవాళ ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి అని చెప్పి నిర్దేశించడం, అందుకు నేను ప్రత్యేకించి విద్యామంత్రి లోకేష్ గారిని కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే కేవలం ఏదో మనం బట్టలు ఇచ్చేసాం, లేకపోతే మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం, లేకపోతే అంది తల్లికి వందనం వేసాం అని కాదు. దాని ప్రయోజనం సిద్ధించాలంటే వాళ్ళు ఏ విధంగా ఎదుగుతున్నారు, వాళ్ళల్లో ఏం సృజనాత్మక శక్తులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా వెలికి తీయాలని చెప్పిన ఆలోచన కూడా చాలా ప్రధానమైందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో అనిపిస్తుంది. మన జాతిలో చాలామంది మహనీయులు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ బ్రిటిష్ కాలంలో నిరతాన్నదాత్రిగా పేరొందిన డొక్కా సీతమ్మ గారు, ఆమెను ఆ రోజున బ్రిటిష్ మహారాజు గుర్తించి ఆమెకి సత్కారం చేశారు. ఆమె ఫోటో అక్కడ పెట్టుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. అయితే ఆమె గురించి చరిత్ర ఎవరో తెలియదు. మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఆయన పట్టుపట్టి పిల్లలందరికీ కూడా డొక్కా సీతమ్మ గురించి తెలియాలి అని చెప్పని మధ్యాహ్న భోజన పథకానికి వారి పేరు పెట్టించడం కూడా గొప్ప విశేషం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఆయన భారత రాష్ట్రపతి అన్న సంగతి మీకు తెలుసు. ఆయన పేరిట మనం ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటున్నాం. అయితే ఆయన తెలుగు వాడు అన్న సంగతి మీ అందరికీ తెలియదు. ఆయన అసలు పేరు సర్వేపల్లి రాధాకృష్ణయ్య. అయితే ఆయన మద్రాసులో ఉండటంతో ఆ పక్కన రాధాకృష్ణన్ అని చేర్చేసి తమిళని చేసుకున్నారు. ఆయన తిరుత్తణిలో పుట్టాడు. ఆయన పుట్టిన గృహాన్ని, ఆయన పుట్టిన గదిని కూడా నేను చూసి వచ్చాను. ఆయన కూడా నేను మా నాన్నగారితో కలిసి చివరి దశలో ఆయన ఉన్నప్పుడు నేను వారిని కూడా నేను చూసే అవకాశం నాకు కలిగింది, రాధాకృష్ణ గారు.
ఆయన పేరు కూడా ఇవాళ ప్రభుత్వం ఈ కిట్స్ అవి కూడా ఇవ్వటం జరుగుతూ వచ్చింది. అంచేత ఎవరైతే ఈ జాతికి మార్గదర్శిగా నిలిచిన తెలుగువారు ఉన్నారో వాళ్ళని మనం గుర్తుంచుకోవాలి. వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది. వాళ్ళ స్ఫూర్తితో మనం ఎదగాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ, ఈ పెదపల్లి గల్లేపల్లి గ్రామం యొక్క విశిష్టత చాలా గొప్పది. ఆ విశిష్టతని ఇక్కడున్న పెద్దలందరూ కూడా గ్రహించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. గత చరిత్ర గొప్పది, కానీ వర్తమాన చరిత్రలో మనది ఏంటి, రేపు భవిష్యత్ చరిత్రలో మనం ఏంటనేది కూడా ఆలోచన చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. బయట కార్పొరేట్ స్కూల్స్ చదివే వాళ్ళు నూతిలో కప్పల్లాగా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే పాఠాలను బట్టి పట్టేయటం తప్ప, బట్టి పట్టించి మార్కులు తెచ్చి మా పాఠశాలలు ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది పాస్ అయ్యారని ఫ్లెక్సీలు పెట్టుకోవడం తప్ప వాళ్ళు ఎవరో కూడా ప్రయోజనం కారు. వాళ్ళకి ఏమో సమాజం మీద వాళ్ళకేం ఈ ఆసక్తి ఉండదు, వ్యవహారం ఉండదు. అదే ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళు వాళ్ళకి సమాజంలో ఉన్న తారతమ్యాలు తెలుసు, ప్రకృతితో ఏ విధంగా సహజీవనం చేయాలో తెలుసు, పరిపూర్ణమైన జ్ఞానవంతులుగా తయారవటానికి వాళ్ళ ప్రభుత్వ పాఠశాల దోహదపడతాయని చెప్పి మాత్రం మీ అందరికీ నేను మనం చేస్తాం. ప్రతి సంవత్సరం ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు కూడా కార్పొరేట్ పాఠశాలలో మేము చదివి, కళాశాలలో చదివి మేము ఐఏఎస్ అని చెప్పరు. వాళ్ళు ఎక్కువ మంది జిల్లా పరిషత్ స్కూల్స్లో చదివి వచ్చిన వాళ్ళే కనపడతా ఉంటారు మనకి. అంటే వాళ్ళ జనరల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ జనరల్ నాలెడ్జ్ ఉండదు. అంచేత వాళ్ళ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా మంచి ఉన్నత విద్యావంతులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క వాళ్ళని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం మాత్రం అందరికీ ఉంది. వాళ్ళ ప్రభుత్వం ఇన్ని కోటాను కోట్ల రూపాయల విద్య మీద ఖర్చు పెడుతున్నప్పుడు దాన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత, పాఠశాల నిలుపుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. వాస్తవానికి పింగళి వెంకయ్య గారి పాఠశాల ఇటీవల జరిగిన మార్పుల్లో అది మాయమైపోతుందంటే నా గుండెంత పిండేసింది. కానీ అది ఇవాళ మోడల్ స్కూల్గా ఇవాళ రూపాంతరం చెందటం చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇక్కడ ప్రతి అడుగు కూడా గొప్పది, ఈ నేల గొప్పది. ఈ గొప్ప నేలలో జన్మించడం అనేది ఒక మహా అదృష్టంగా మీరు భావించండి. ఈ నేల యొక్క ప్రఖ్యాతిని పెంచడానికి శతధా ప్రయత్నం చేయండి అని చెప్పి మాత్రం మీ అందరికీ నేను మనవి చేస్తూ, అనేక సమస్యలు ఉంటాయి.
కొన్ని సమస్యలు మనం పరిష్కారం చేస్తే మరికొన్ని సమస్యలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఇదంతా నిరంతరం సాగే కార్యక్రమం. వాటన్నిటిని కూడా పూర్తి చేసే కార్యక్రమం ప్రజాప్రతినిధులుగా మేము చూసుకుంటూ ఉంటాం, ఉన్న ఆర్థిక వనరులను దృష్టిలో పెట్టుకుని. అది కేవలం అవే కాదు, ఇవాళ నైతిక అభివృద్ధి అన్నది చాలా ప్రధానమైన అంశం. ఇవాళ మానవతా విలువలు తగ్గిపోతున్నాయి. మీరే ఇక్కడ ఈ గ్రామంలో పూర్వపు శివరాత్రిని చూశారు, ఇప్పుడు శివరాత్రిని చూస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఏ రకంగా ఇళ్లలో పెట్టుకుని ఏ విధంగా బంధుమిత్రుల్ని ఆదరించారో ఆ రకంగా ఇవాళ మనం ఆదరిస్తున్నాం లేదనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఇక్కడ ఈ పాఠశాల వార్షికోత్సవంలో ఏ విధంగా మీరు కలిసికట్టుగా ఇక్కడ హెడ్ మాస్టర్లకి, అలాగే అధ్యాపకులకి, అలాగే పాఠశాల విద్యా కమిటీకి మీరు సహకరించారో ఇదే సహకారం ప్రతి విషయంలో కూడా, ఈ కల్లేపల్లిలో జరిగే ప్రతి విషయంలో కూడా ఉండాలని చెప్పి మాత్రం నేను మీ అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ, ముందు మన గ్రామ ప్రతిష్టను పెంచుకుంటే ఆ ప్రతిష్ట ద్వారా మన ప్రతిష్ట కూడా నిలబడుతున్న ఆలోచన మాత్రం దయచేసి ప్రతి ఒక్కరూ చేయాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. ఈ మహోన్నత చరిత్ర వారసత్వం అందరికీ లభించేది కాదు, అది మీకు లభించింది. ఆ వారసత్వాన్ని తగిన విధంగా మీరు తయారు కావాలని చెప్పి మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా నేను మనవి చేస్తూ, మీరు తయారవటం కాదు, మీ భవిష్యత్ తరాన్ని తయారు చేయాలి. భవిష్యత్ చరిత్రలో మన పెదకళ్ళేపల్లి పేరు నిలబడే విధంగా, గ్రంథస్థం కావే విధంగా మంచి గొప్ప వాళ్ళు ఎక్కడి నుంచి రూపొందాలని చెప్పినది మాత్రం నేను మనసారా కోరుకుంటూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.